శృతి అంటే ప్రాణం విలువ ఎనిమిది లక్షల యాభై వేలు. సో కట్నం కోసమే చంపేసిరని చెప్పేసి అన్నాడు. సరే, ఇప్పుడు ఆమె ప్రెగ్నెంట్ అని అన్నారు, మీకు తెలుసు. మీ కొడుకును అప్పుడు ఏమనలే మీరు?
తిట్టినాము, గిట్లా గింత పరిస్థితి తెచ్చిన
పోలీస్ స్టేషన్లో మీ మీద కేసు పెట్టిర్రా?
ఈ పోలీస్ స్టేషన్
పెట్టలే.
ఎందుకు పెట్టలేరు?
మమ్మల్ని చంపుదామన్న ఉపాయమే ఉంది వాళ్ళకు. ఇంకా
ఇప్పుడు దయాకర్ పరిస్థితి ఎట్లుంది?
కోలుకుంటాడో కోలుకోడో కూడా మాకు ఏం అర్థమవుతలేదు.
Hi, welcome to Shiva studios. నేను మీ Shiva Chowdary. So Shruti, folk singer Shruti మీ అందరికి తెలుసు. సో రీసెంట్గా తను సూసైడ్ చేసుకొని చనిపోయిందా లేకుంటే తనని మర్డర్ చేసిరా అని చెప్పేసి చాలామందికి క్వశ్చన్ మార్క్గానే మిగిలిపోయింది. అంటే వాళ్ళ అంటే శృతి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళతో మాట్లాడడానికి మనం చాలా ప్రయత్నించినాం, వాళ్ళు మాట్లాడిర్రు, అంటే ఒక కంక్లూజన్కి అయితే మనం రాలేకపోయినాం. అదేవిధంగా ఇప్పుడు మనం అంటే దయాకర్ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడి నుంచి వాళ్ళ రెస్పాన్స్ ఎట్లా వస్తుంది ఏంటి అని చెప్పేసి తెలుసుకోవడానికి మనం గజ్వేల్ దగ్గరలోనే పీర్లపల్లి గ్రామానికి రావడం జరిగింది. అంటే శృతి వాళ్ళ ఇంట్లోనే సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. సో వాళ్ళ ఇంటికి వెళ్దాం, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న దయాకర్ కూడా ఉన్నాడు అన్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. సో మనం లోపలికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నిద్దాం, వచ్చేయండి. చెప్పిన వాళ్ళు ఏది వాళ్ళ ఇల్లు? దయాకర్ వాళ్ళ ఇల్లు ఎక్కడ? ఇదేనా? సో ప్రజెంట్ దయాకర్ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చినాం, మనం లోపలికి వెళ్దాం. అంటే వాళ్ళ పేరెంట్స్ ఉన్నారో లేదో ఒకసారి మనం తెలుసుకుందాం, వచ్చేయండి. సో నమస్తే. అంటే దాని గురించి మాట్లాడదాం అసలు ఏం జరిగింది. సో ప్రజెంట్ మనం దయాకర్ గారి ఇంట్లో ఉన్నాం. సో ఈ పక్కన రూమ్లోనే అంటే శృతి సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. మన ముందు వాళ్ళ అత్తమామలు కూర్చున్నారు. సో వాళ్ళతో మనం మాట్లాడదాం. సో నమస్తే అండి, మీ పేరు?
భిక్షపతి.
భిక్షపతి. అమ్మ మీ పేరు?
నా పేరు కమలమ్మ.
కమలమ్మ. సో అసలు ఏం జరిగింది ఆ రోజు?
ఆ రోజు ఏం నీళ్ళు వాటర్ రాలేదు. వాటర్ రాకపోతే ఆ రోజు మాకు దినాలు ఉన్నాయి. అయితే దినాల కాడికి పోవాలి కదా. అయితే మేము ప్రెగ్నెంట్ అని మేము ఇక తీసుకుపోవద్దని అంటే వాటర్ తెచ్చిపెట్టు మా అంకుల్ అన్నది. నేను వాటర్ తీసుకొచ్చే వరకు పాలు తీసుకొచ్చింది. పాలు తీసుకొచ్చి చాయ్ పెట్టింది. మొఖం కడుక్కో అంకుల్ అంటే మొఖం కడుక్కున్న, చాయ్ తాగిన. ఇక నేను వాటర్ డబ్బా పెట్టి నేను వెళ్ళిపోయినా ఇక అటు.
ఉమ్.
ఇక తర్వాత ఈమె వెనక ఈమె వచ్చింది.
ఓకే, ఏమైందమ్మా రోజు?
అదే నీళ్ళు తీసుకొచ్చి ఈయన పెట్టిపోగానే నాకు కూడా పాలు, ఆమె ఈయనకు చాయ్ పెట్టింది, నాకు పాలు కాబెట్టింది. చెరి గిలాసుడు పాలు పోసుకొచ్చింది. పైన బిస్కెట్లు వేసుకున్నాం, ఇద్దరం తాగినాం. ఆమె తాగింది, నేను తాగిన. బిడ్డ నేను ఆగులో పోయినాక తానం చేసేటప్పుడు నీకు ఫోన్ చేస్తా అంటే సరే అమ్మ అన్నది. అమ్మనే పిలుసు, అత్తమ్మ అని ఏమనలే, అమ్మ అమ్మ అనే అంటుండే.
ఉమ్. ఉమ్.
ఇక నీళ్ళు కాబెట్టుకో బిడ్డ అని చెప్పిన. ఆమె ఫోన్ ఈడ కలవదని నా ఫోను ఆమె దగ్గర పెట్టిపోయినా.
ఉమ్.
ముఖం మార్చుకున్నట్లేదు, ఏం లేదు, మంచిగా నవ్వుకుంటూ గివ్వుకుంటూ ఉన్నది, ఇవన్నీ చేసింది. నీళ్ళు పెట్టినాము. ఇక నేను కూడా ఈయన కొద్దిగా పోయినాక కొద్దిసేపటికి పదిన్నరకు నేను బయటికి వెళ్ళి పోయినా.
ఉమ్.
పోయినా ఇక పోయినాక మా ఆయనతోటి అమ్మాయికి ఫోన్ చేపి నీళ్ళు తానం చేస్తుంది, ఆడ నీళ్ళు కాబెట్టుకోమని చెప్పినాం కదా అన్న. అంటే మీరు ఆగులో పోయినాక నాకు ఫోన్ చేయరు అని చెప్పింది.
ఉమ్.
సరే అని చెప్పినాం. అన్నాక ఆడికి పోయినాక ఫోన్ చేసినాక ఈయన ఫోన్ తోటి ఫోన్ లావట్లేదు.
ఉమ్.
ఈయనతోటి ఫోన్ లావటకపోతే అంత ఇంకో మా మరిది ఉన్నాడు, ఆ మరిదితోటి కూడా ఫోన్ చేయించిన. నా ఫోన్ అన్నట్టు, ఆమె ఫోన్ కలవది, నా ఫోన్కే చేపిస్తే ఆయనతోటి కూడా ఫోన్ కలవలేదు.
ఉమ్.
కలవలేకపోతే మళ్ళా మా మా కొడుకే వచ్చిండు, నా కొడుకు వచ్చిండు. నా కొడుకు వచ్చి అరే అమ్మాయికి ఫోన్ చేయి బిడ్డ, స్నానం చేసిందో లేదో అని కూరలు వారబెడతానికి పొద్దుగాల ఏడు గంటలకే పోయిండు అన్నట్టు నా కొడుకు.
ఉమ్. ఉమ్.
ఇక్కడనే ఆ కూరలు పెట్టుకుందామని అందరం ముగ్గురం కలిసి ఒకరోజు పోయి పెట్టి వచ్చినాం.
ఉమ్.
పెట్టొస్తాను ఏడు గంటలకే పోయిండు, పారబెడతాను పోయిండు. పోయితే రాగానే ఫోన్ చేయి బిడ్డ అని నేను అన్నా. అనగానే ఐదు సారా ఫోన్ చేసిండు సారు. ఐదు సారా నా ముంగటనే ఫోన్ చేసి అంతా అమ్మ ఫోన్ లావడతలేదు ఎందుకే, అమ్మ ఫోన్ లావడతలేదు ఊరికొస్తూనే ఉండు.
ఉమ్.
వేరేటోళ్ళ ఫోన్ తీసుకు వేరేటోళ్ళ బండి తీసుకొని దబ్బున ఇంటికి ఊరికొచ్చిండు.
ఉమ్.
ఇంటికి ఊరికొచ్చి ఇక ఆయన ఇక ఆయన ఇంటికాడ ఏం చూసిండో నాకు తెలియదు ఆ సంగతి. కానీ మళ్ళీ రిటర్న్ నా దగ్గరకు ఊరికొచ్చిండు.
ఉమ్.
అమ్మ ఊరు పెట్టుకుంది, అమ్మ ఊరు పెట్టుకుంది అని ఊరికొచ్చి నా కొడుకు చెప్పిండు.
ఉమ్.
చెప్పంగానే నేను దెబ్బ ఇక అందరం ఆగులకెళ్ళి ఊరికొచ్చినాం. ఊరికొచ్చి ఉందేమో అప్పుడు అని ఇప్పి ఇప్పిర్రు. ఇన్ని అన్ని గిన్నె మాకు మా కొడుకు కాళ్ళకనే వండబెట్టిర్రు, అంతా చూసిర్రు.
ఉమ్.
ఒత్తి చూస్తే అప్పటికే వెళ్ళిపోయింది. కానీ ఆమె ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఫోనే చూస్తుండే సారు. ఇరవై నాలుగు గంటలు ఫోన్.
ఉమ్.
నాకు చదువు రాదు సార్.
ఉమ్.
ఆమె ఏం ఒత్తుకుంటుండను ఏం చేస్తుండను ఆమె మనసులో ఉన్న మర్మం అయితే మాకు చెప్పలే. కానీ పెళ్ళి కాక ముందుకు బతుకమ్మ పండుగ ముంగట పది రోజులు నా దగ్గర ఉంది.
అవును.
మా చరిత్ర మొత్తం ఆమెకైతే తెలుసు.
ఉమ్.
ఇట్లా మేము మంచోళ్ళమా చెడ్డోళ్ళమా అన్న సంగతి అయితే ఆమెకైతే తెలుసు.
ఉమ్.
కానీ ఇక ఆమె చూసింది, ఆ పది రోజులు ఉండిపోయింది. మళ్ళీ పది రోజులు ఉన్నాక మళ్ళీ పెళ్ళికి ముందు వారం రోజుల ముందు వచ్చింది ఈడికి మనకు. మళ్ళా వచ్చినాక కూడా ఇక మా ఏనన్నా గుట్టకాడ పెళ్ళి చేసుకొచ్చుకుందాం ఈ మాకేం చెప్తలేరు అన్నట్టు, ఈ ప్రెగ్నెంట్ అన్న సంగతి.
ఉమ్.
అయితే గుట్టకాడ పెళ్ళి చేసుకొచ్చుకుందామంటే మా ఆయన ఇట్లా ఉండి ఏమంటుండంటే, వద్దు గుట్టకాడ పెళ్ళి, మనం మంచిగా చేద్దాము, ఒక్కడే కొడుకు మంచిగా పెళ్ళి చేద్దాము అని అన్నాడు. అంటే ఈడ ఆడ అంత ఇక పైసలు వీక్కొచ్చినాము పదివేలు పది లక్షల దాకా.
ఉమ్.
చేద్దామని ఇక నిర్ణయించుకొని వాళ్ళ వాళ్ళ నాయనకు ఫోన్ చేసినాం.
హ్మ్.
వాళ్ళ నాయనకు ఫోన్ చేస్తే ఏమన్నాడంటే, వాళ్ళ నాయనకు మీరు సంక్రాంతి వెళ్ళినాక చేద్దామన్నారు కదా, ఇప్పుడే చేస్తా అంటుర్రు మీరు అని అన్నారు. అంటే వాళ్ళ నాయనకు కూడా ఈ మ్యాటర్ చెప్పినాం సార్, ఇట్లా ప్రెగ్నెంట్ అమ్మాయి వద్దు, మళ్ళీ నీ చేతి పోవద్దు మా ఇజ్జత్ పోవద్దు అని అను.
ఆ!
అంటే మా భార్య లేదు, మా భార్య వచ్చినాక చెప్తా అన్నాడు. అన్నాక మా చెవుళ్ళల్లో ఎట్లుంటుంది సార్, పెద్ద మనుషులల్లో మేము అడిగినాం అన్నట్టు, ఇట్లా ఉంది మరి ఎట్లా అంటే వాళ్ళ నాయనని కూడా పిలిపించి పెళ్ళి చేద్దామని వాళ్ళను అన్నారు.
హ్మ్.
అన్నా కానీ ఇక అన్నం అని మళ్ళీ రెండు రోజులు మళ్ళీ చూసి నాలుగు రోజులు చూసినాం. నాలుగు రోజులు చూసి నాలుగు రోజులకు లగ్గం పెట్టుకుంటామని మళ్ళీ ఫోన్ చేసిర్రు.
హ్మ్.
పెద్ద మనుషులతోటే ఫోన్ చేయించారు. చేపిస్తే వాళ్ళ నాయన అంటాడు, అది ఎట్లా పోయిందో అట్లే సావని బతకని, నాకు అవసరం లేదు అన్నాడు సార్.
హ్మ్.
అది సా శృతి వాళ్ళ నాయన
వాళ్ళ నాన్న, శృతి వాళ్ళ నాన్న.
ఈడ కూడా అన్నాడు,
హ్మ్.
ఎట్లా పోయిందో అట్లే పోయి పోని, అది సావని బతకని, దాంతో నాకు సంబంధం లేదు అన్నాడు సార్.
హ్మ్.
అంటే ఇక అంటే వాళ్ళు విడిచిపెట్టినట్టు నువ్వు విడిచిపెట్టినట్టు మేము విడిచిపెట్టలేము, మేము చేద్దాం అనుకుంటున్నాం అన్న అని ఎన్ని మాటల సమాధానం చెప్పినా కూడా వాళ్ళు రాలేదు.
హ్మ్. హ్మ్.
రాక ఏం చేసిండు, ఒకరోజు ఇక లగ్గం పెట్టుకున్నాము. నాలుగో రోజు బట్టలు తెద్దామని మేము అనుకుంటున్నాం.
హ్మ్.
అనుకున్న రోజు నలుగురిని తీసుకొని వచ్చిండు సారు. ఎవరెవరు మనకైతే తెలియదు, నలుగురిని తీసుకొని వచ్చిండు. తీసుకొని వచ్చి ఇక్కడనే కూర్చురు వాళ్ళు కూడా.
హ్మ్.
ఇక్కడనే కూర్చొని ఏమన్నారు, అది మా పెద్ద మనుషులు పిలిచారు. పిలిచినాక ఆమె ఏం చెప్తుందో చెప్పు మనురి, ఆమెను ఏం చెప్పమనో చెప్పమంటే ఆ పిల్ల భయపడ్డా సార్, అదే రూమ్లో కూర్చుంది.
హ్మ్.
భయపడి పిల్ల పోతలేదు. ఇక నేనే బలిమిటికి రా బిడ్డ చెప్పు రా బిడ్డ, రా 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 అని మెల్లగా నేను పట్టుకొని వస్తేనే నా పొంటి పట్టుకొని వచ్చింది. మా నాయన చంపేస్తాడు, నన్ను బతకనీయడు, నన్ను బతకనీయడు అని అన్నారు సార్.
హ్మ్. హ్మ్.
అంటే అంటే ఇక నేను గడి పట్టుకురాగానే పెద్ద మనుషులు అందరు ఇక్కడ కూర్చురు, వాళ్ళు ఇక్కడ కూర్చురు. వాళ్ళ బావని అయితే ఇట్లా చూస్తుండు, ఇక మరి ఏం చేద్దాం అనుకుంటుండో ఏమో ఇక వాళ్ళ బావ ఇట్లా చూస్తుండు. చూస్తుంటే పోరు భయపడి వస్తూనే లేదు బయటికి.
హ్మ్.
వీళ్ళే బయటకు పట్టుకొస్తే నేను పోను, వాళ్ళతోటి పోను, నన్ను చంపేస్తారు, నేను పోను అన్నది సార్. ఆ రోజు నేను పోనన్నది. అలా అన్నది,
చంపేస్తారని చెప్పింది.
చెప్పింది
హ్మ్.
చంపేస్తారు నన్ను, నేను పోతే నన్ను నన్ను ఇంటికి కూడా తీసుకుపోరు, నడుమంతనే చంపేస్తారు అని చెప్పింది సార్.
హ్మ్.
అనగానే అయితే ఇక వాళ్ళ నాయన వాళ్ళందరూ లేచి వెళ్ళిపోయారు సార్.
వెళ్ళిపోలేను, మా గుండెల మీదనే తాన్ని వచ్చింది, నీ
హ్మ్.
అన్నాడు.
ఇంటికాడ ఉంటుందని ఏం నమ్మకం ఉన్నాడు తండ్రి అన్నాడు ఆ మాట.
అని వెళ్ళిపోయారు సార్ వాళ్ళు. ఆ మాట అన్నాడు, వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయినాక ఇక మేము అనుకొని పెళ్ళి చేసుకుందామని ఇక అంటున్నాం. ఇక వాళ్ళ బాబాయ్ ఒకరోజు వాళ్ళ బాబాయ్ ఫోన్ చేసిండు, ఆపురు ఆపురు అంటే ఈ మ్యాటర్ చెప్తూనే ఉన్నాం సార్. ఎందుకంటే రోజు రోజుకు పెరిగిపోతే మన పరువు పోవద్దన్న పదరంతో మేము ఈ లేకపోతే ఇంత తెచ్చుకోకపోదాం సార్ మేము.
హ్మ్.
వాళ్ళ పరువు పోవద్దు మా పరువు పోవద్దు అని మేము ఇంత చెప్పినా కూడా వాళ్ళ నాయన ఒక్కనాడు కూడా చెల్లించలే, వాళ్ళ అమ్మ ఒక్కరోజు కూడా చెల్లించలే. నువ్వు లగ్గం నేను చేసిన ఇంత ఘనంగా నేను పెళ్ళి చేసిన చేసినాక నన్ను నువ్వు రెండు రోజులకు మూడు రోజులకు వచ్చి దాన్ని ఉబ్బ ఊరటం వచ్చి ఒక్క రోజన్నా అయ్యో నా బిడ్డ ఎట్లుంటుంది, ఏ సంగతి, కష్టములుందా సుఖములుందా అని నువ్వు ఒక్కరోజు చూసిపోలేదు చూసిపోలేదు ఆమె.
ఫోన్ చేస్తలేదు.
అంటే వాళ్ళు ఏమని చెప్పారు అంటే, నేను మొన్న చావు రోజు నేను వాళ్ళ ఇంటి దగ్గరకు పోయినా. సో వాళ్ళ నాన్నతో మాట్లాడినప్పుడు కూడా, సో నేను కొంచెం తక్కువ బంగారం పెడతాన్నా, వాళ్ళు ఎక్కువ బంగారం అడిగారు, సో కట్నం కోసమే చంపేసిరని చెప్పేసి అన్నాడు.
మేము అడగలే సార్,
సో
అది అంత డూపు సార్, అది అంత వేస్ట్. వాళ్ళు డూపు.
అయితే సారు ఇక్కడికి వచ్చారు కదా, వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు నైటు టైం ఎంత అయిందో నేను చూడలేదు. వాళ్ళు వచ్చేది నాకు కూడా తెలియదు ఇంటికి.
సేమ్ మెయిన్ వాళ్ళ అక్కనే సార్, మెయిన్ వాళ్ళ అక్కనైతే మస్తు ఫోన్ చేసి ఇంకెప్పుడు వస్తావని పెట్టింది.
అయితే ఇక్కడికి వచ్చి
కానీ అది అంతా ఇక మేము చెప్పలేము ఇక.
లేదు లేదు చెప్పు, ఏమన్నదో చెప్పమ్మా.
నిజం వాళ్ళ అక్కనే, వాళ్ళ అక్క ఫోన్ చేసి ఇంకా అది వస్తలేదన్న బదనాం చేసింది వాళ్ళ అక్క.
చెప్పాలి మరి, చెప్పాలి,
కానీ ఇప్పుడు లాస్ట్కి వస్తే మా మీదకి వచ్చింది, ఏం చెప్పలేము. వాళ్ళ అక్క ఫోన్ చేసి ఎన్నో మెసేజ్లలో పెట్టింది సార్.
నేను చెప్తా అది.
అలా
అయితే వచ్చిర్రు వీడికి. రాగానే నేను అప్పుడు ఏమనలేదు సార్. నేను రా రాగానే నేను ఏమనలే వాళ్ళను. ఈ రాత్రి వచ్చి పోవాలనుకున్నాను, నేను సప్పుడే ఊరుకున్నాను, నేను ఏమనలే. అయితే తెల్లారంగా లేచిర్రు. ఏమైంది బిడ్డ, ఏమై ఏమై రాత్రి వస్తుంది అని నేను అన్నా. అంటే అంటే ఏమన్నా అంటే ఇట్లా డా డా శృతి వాళ్ళ డాడీ పంచాయతీ పెట్టుకుండు, అందుకే వచ్చేసినాం, మేము గుట్టకాడ పెళ్ళి చేసుకుంటాం. గుట్టకాడ ఏం చేసుకుంటారు పెళ్ళి, గుట్టకాడ ఏం చేసుకుంటారు, అరే రారా బుజ్జి అని ఆమెను పిలిచిన.
దయాకర్ అన్నాడు.
ఏమన్నా మీ డాడీ అంటే, ఏంది వాళ్ళ గురించి తీయకు మా అంకులు, వాళ్ళ గురించి అవసరం లేదు మాకు అని బుడ్డ బుడ్డ ఆమె అన్నది.
శృతి అన్నది.
చూస్తాను అంటే ఏంది గొడవ పెట్టుకున్నారు అంటే గొడవ అయింది మాకు, ఇక ముచ్చట ఎందుకు అదంత ఎందుకు అవన్నీ ఏం అవసరం లేదు అని అన్నది. అంటే సరే అయితే అది మీ డాడీ ఏమన్నా నేను అడుగుతుంది అని ఏం చేసిన నంబర్ తీసుకున్నాను నేను. ఇప్పుడు పొరాలు ఇట్లా వచ్చి రమేష్ మరి ఎట్లా అంటున్నావు మరి అంటే, ఇంకా మీ ఇంటికి వచ్చింది ఇంకా సావలే ఇంకా బతికే ఉందా అన్నాడు. ఏ అట్లా ఎందుకు అంటావయ్యా, ఎందుకంటావు
శృతి వాళ్ళ నాన్న.
అట్లా ఎందుకంటావు రమేష్, అట్లా అనకు నువ్వు, కాకపోతే మనం డేట్ పెట్టుకుని మాట్లాడుకుందాం, కాకపోతే అయింది ఏమైందని నేను లేదు లేదు నేను రానాడికి నాకు సంబంధం లేదు, చచ్చిపోయింది నాకు అవసరం లేదు అన్నాడు.
ఎప్పుడు అదే మాట ఆయన.
ఆయన అంతే ఇక సరే ఇట్లా అంటున్నాను ఏం చేసినా మరి ఒక రెండు రోజులు రగ్గం పెట్టుకుందాం అనుకుంటున్నాం మరి రా అన్న. మీ చెల్లె లేదు ఏం లేదు, నాకు ఎటు అర్థం అవుతలేదు, నువ్వు రమ్మని చెప్పు అంటే ఏమ ఏమని రా, నీ చేతిలో పైసలు లేవని పదివేలు కూడా ఇస్తాను సార్ నేను. నేను నేను ఇడికి రా ఇడికి రానికి వచ్చి కాళ్ళు కడుగు, నువ్వు ఏం చేయకు, ఇవన్నీ నువ్వే పెట్టినావని చెప్తాను, ఈ కారు నువ్వే పెట్టినావంట, ఈ బంగారం నువ్వే పెట్టినావంట అంటే గట్ల అంటే ఎట్లా, గట్ల అయితే ఎట్లయితుంది అన్నాడు.
పదివేలు కూడా ఇస్తాను.
అరే నీకు రానీకి ఇస్తానే నీకు నాకు మాట్లాడినా ఓ
కాదు, ఇవన్నీ మీరు ఫోన్లలో మాట్లాడిరా? ఫోన్ రికార్డులు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
లేవు లేవు, వాళ్ళకి చేయరాదు కదా.
ఓకే.
మాకు చేయరాక లేవు.
నాకు చేయరాదు రికార్డు,
ఆయా ఇప్పుడు అయ్య దగ్గర ఉండదు కానీ అయ్య మనకు ఇప్పుడు సపోర్ట్ ఇవ్వలేడు. ఆడు చేసుకుని వాళ్ళ మా బి మా కోడల వల్ల
అవి రికార్డు నేను చేయ నాకు చేయరాదు రికార్డు,
గిట్లా జరుగుతున్నాడు తెలుసా?
అదే.
రికార్డు చేయరాదు నాకు.
ఎక్కడ చేసింది
నేను ఇక
మరి కాలు ఎవరు కడిగిరు శృతివి?
మా
మీరు కడిగిరు. ఓకే.
మనసులో అన్నాడు, పిల్లగాని మాయమ ఉంటే కడుగొస్తామా ఏం కాదు.
కడుగొచ్చాను.
కాదు, ఇప్పుడు వీళ్ళు ఎప్పటి నుంచి ప్రేమించుకుంటారు దయాకర్ శృతి?
మాకు తెలియదు సారు.
ఇక అంతకుముందు రెండు సంవత్సరాలు అవుతున్నాడు కానీ మాకు కూడా క్లారిటీ తెలియదు.
మే మాకు తెలిసి అయితే ఒక ఆరు నెలలు అంతే సార్. మాకు అంతకుముందు
ఆరు నెలల నుంచి మీ ఇంటికి వస్తుంది.
నా ఇంటికి వచ్చింది,
సరే, ఫస్ట్ మీ ఇంటికి తెచ్చినప్పుడు మీరు మీ కొడుకుని అడిగిరా ఎందుకు తెచ్చినావు ఈమె ఎవరని?
అడిగినాం అడిగినాం
అడిగినాం,
ఏమన్నాడు?
అంటే నేను ప్రేమించిన పెళ్లి చేసుకుంటాం అన్నారు.
ప్రేమించుకున్నాం, పెళ్ళి చేసుకుంటాం అని అన్నాం.
నేను అమ్మాయి కూడా అడిగినాం మేము, అంటే మేము ప్రేమించుకున్నాం అంకుల్, మేము పెళ్లి చేసుకుంటాం అన్నాడు.
కానీ అంతకుముందుకు మన ఇంటికి రాలే సార్.
అంతకుముందు మన ఇంటికి రాలి. సరే, ఇప్పుడు ఆమె ప్రెగ్నెంట్ అని అన్నారు, మీకు తెలుసు.
అవు అవు
మీ కొడుకును అప్పుడు ఏమనలే మీరు?
తిట్టినాము, గిట్లా గింత పరిస్థితి తెచ్చినవేంద్రా, ఇజ్జత పోతుంది, ఇంత పరిస్థితి తెచ్చినవేంద్రా అంటే తప్పు జరిగిపోయిందమ్మా, ఏం చేయాలి, నేనేం చేయలేను, గుట్టకాడికి పోయి అయినా పెళ్ళి చేసుకుంటా అమ్మా అని అన్నాడు.
ఇంత తెచ్చిన ఏంది
తి మస్తు తిట్టినాము, మస్తు వాదించినాము.
ఈ విషయం వాళ్ళకు కూడా చెప్పినాం సార్ మేము.
గింత అలా చెప్పుడు కాదు, నా కొడుకుని మస్తుగా తిట్టినా నేను.
ఇక కోపడ్డాం మేము, వాళ్ళకు కూడా చెప్పినాం, ఇక సడన్ పెళ్ళి అంటున్నావు అని అన్నాడు. అంటే ఇట్లా వాళ్ళకు లగ్గాలు టైం ఇట్లా వచ్చిందని నేను అన్నా. అంటే నా బిడ్డ ప్రెగ్నెంట్ అని అడిగిండు, ఆయనే అడిగిండు. సరే నీకు అర్థమైందిగా రమేష్, ఇక మళ్ళీ దాన్ని ఊరికే రిపీ ఎందుకు అడుగుతావు, రిపీట్ ఎందుకు చేస్తావు అని నేను అన్నా.
వాళ్ళ అక్క కూడా అన్నదంట, ప్రెగ్నెంట్ దవాఖాన తీసుకుపోయి తీపిస్తా, వద్దు దయాకర్ నువ్వు చేసుకోవద్దు, వాడు గద్దు మనిషి దొంగ వాడు, వద్దు పెళ్లి వద్దు
వద్దు నాకు, మాకు వద్దన్నాను.
మెయిన్ క్యారెక్టర్ నిజం చెప్పాలంటే వాళ్ళ అక్క, వాళ్ళ
అంటారు.
అలా బా అలా బావ
నాయన, ఇగో దాని సాగు కారణం వాళ్ళిద్దరే, ఎవ్వరు కాదు.
అలా బావ అలా బావ
నేను నిజం చెప్తున్నా తండ్రి, మీరు నువ్వు నా కొడుకులు అంటాను నేను చెప్తున్నా, కానీ వాళ్ళు మెయిన్ వాళ్ళే.
ఆహా, లేదమ్మా.
దాన్ని మనసు ఇంత చెదరగొట్టేటోళ్ళు, చెదరగొట్టిందే వాళ్ళు, కానీ ఎవ్వరు కాదు, వాళ్ళ అమ్మతోటి కాదు, వాళ్ళిద్దరు మెయిన్.
అలా బావ ముగ్గురు వాళ్ళు ముగ్గురు ముగ్గురు వాళ్ళు ముగ్గురు వాళ్ళ అమ్మే మళ్ళీ వాస్తవానికి వాళ్ళ అమ్మే మళ్ళీ మాట్లాడు వాళ్ళ బావ
ఏమనలే, వాళ్ళ నాయన, వాళ్ళ అక్క, బావ ముగ్గురు దాన్ని మనసు ఎదురగొట్టి ఫోన్లలో ఇట్లా నంబర్లు పెట్టి దాని మనసు ఎదురగొట్టిరు.
నువ్వు చచ్చిపోలేదా ఇంకా బతికే ఉన్నావా, నేను చచ్చిపోయింది అనుకున్నాము.
కానీ అది ఇప్పుడు అంటారు, ఇప్పుడు మేము చేసిన కాడికి వచ్చింది, కానీ వాళ్ళు ఎదురగొట్టిరు దాని మనసు అంతా.
అసలు బుడబ్బర్ సావు కారణం వాళ్ళు ముగ్గురు హండ్రెడ్ పర్సెంట్ నేను ఇస్తున్నా.
ఇక ఎవరెవరు పెట్టారు సార్ మరి మనం చూసుకున్నాం కానీ
అది మాత్రం
కాదు, మీరు చెప్తుండేనా అంటే మా అమ్మ నాన్నతో నేను మాట్లాడాలి?
చెప్పలేదు, చెప్తే మేము చెప్తాం కదా సార్, మా ముంగట చెప్పలే.
కాదు, నా ముంగట ఫోన్ చేసినప్పుడు అలా నాయన ఫోన్ కట్ చేసిండు, ఎన్నోసార్లు కట్ చేసిండు ఫోను. ఇట్లా ఆడు మాట్లాడితే నన్న దాన్ని ఉబ్బు పోవునో ఏమో కానీ ఎన్నోసార్లు ఫోన్ కట్ చేసిండు నా ముంగట కూడా. మా నాయన్నే ఆంటీ అని చెప్పింది నాతోటి, అమ్మ మా నాయన్నే ఆయన ఈ ఫోన్ బంద్ చేసిన ఆయనే మా నాయన అని చెప్పింది.
కాదు, ఇప్పుడు కేసు ఏమైనా పెట్టిర్రా దయాకర్ మీద? అంటే చంపేసినట్టు మీ మీద కేసులు పెట్టిర్రా?
ఇది ఆరోపణలుగా
ఇది ఆరోపణలు మొత్తం. మేము ఎన్నో మూలకు ఉన్నోళ్ళం ఎంతో ఘనంగా బతికి
చంపిర్రు అన్నట్టుగా ఇట్లా చంపిర్రు.
ఆహా, ఆరోపణలు వచ్చినాయి చంపిరు అన్నారు కదా, పోలీస్ స్టేషన్లో మీ మీద కేసు పెట్టిర్రా?
మేం చెప్పుడు కాదు
ఈ పోలీస్ స్టేషన్
పెట్టలే.
ఎందుకు పెట్టలేరు?
మమ్మల్ని చంపుదామన్న ఉపాయమే ఉంది వాళ్ళకు. ఇంకా
చంపుతారా మిమ్మల్ని వాళ్ళు?
చంపుదామన్న ఉపాయం అదే చెప్తురు.
చంపుదామని
ఆ జుట్టు అయినా చెప్తుండు కదా సారు, ఆ జుట్టు అయినా ఏమంటుండు, సావుకు సావే కావాలి అంటుండు కదా. చంపని మా వద్దనైతే పాపం లేదు సారు, మా వద్ద ఏ పాపం లేదు. అది కన్న బిడ్డ వాళ్ళు అన్నారు కానీ కన్న బిడ్డ కన్నా ఎక్కువ చూసుకున్నాం మేము
పోలీస్ స్టేషన్ కట్టడిలో తీసుకున్నారు. మేము చేసిన తప్పులు ఆ సార్కి ఎరక సార్,
పోస్ట్ మార్టం రిపోర్ట్స్ వచ్చినాయా?
సార్.
అది అది మా దాకా చేయలేదు.
ఓకే, అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్లో ప్రెగ్నెంట్ అని చెప్పేసి ఉందా?
ఆయన ప్రెగ్నెంట్ ఆల్రెడీ తీసిర్రు, చూపించింది ఆమె.
అంటే హాస్పిటల్ తీసుకెళ్తుండేనా దయాకర్? అంటే ప్రెగ్నెంట్
అయ్యో మూడు సార్లు
చూపించినాం, మూడు
ఎంత మంది?
తీసుకుపోయినాం సారు, మూడు సార్లు తీసుకుపోయి మళ్ళా ఈరోజు మూడు సార్లు నేనే తీసుకుపోయినా సారు.
సార్లు తీసుకుపోయినాం మేము కూడా, ఈమె కూడా పోయింది.
ఈ దినాల తెల్లారి అది తెల్లారి మళ్ళీ వేసుకోపోయేది ఉంది. పదిహేను రోజులకు మందులు రాసిందిగా, మళ్ళీ తీసుకుపోయేది ఉండే అంతే.
చూస్తుందని పోలేదు.
పోలే.
తెల్లారి పోదుము ఇక, తెల్లారి హాస్పిటల్కి పోదురు, పోయి చూపించుకొద్దామని అంటుండే.
ఓకే. అంటే వాళ్ళని కాదని మీరు పెళ్లి చేసారు కదా, సో డబ్బులు మొత్తం మీరే ఖర్చు పెట్టిరా?
చేసినాం.
డబ్బులు మొత్తం
డబ్బులు పెట్టినాం, బంగారం పెట్టిన నేనే,
దాని మీద ఉన్న సొమ్ములన్నీ మాయే.
సొమ్ములు మా నేనే చేయించాను.
ఒక్క అది ముక్కు పుల్ల కూడా దాని తల్లి లేదు అసలు నిజం చెప్పాలంటే కూడా.
ఇంత గిండె
కానీ ఇప్పుడు మాదంటుర్రు వాళ్ళు.
ఇప్పుడు ఇప్పుడు కమ్మలు చేయించిన నేనే, పుస్తకం చేయించా నేను, అన్నీ చేయించి ప్రతి ఒక్కటి పట్టలు చేయించాను.
మీరు కూడా చూసిర్రు సార్. వీడికి అది ఒక్క ఏది ఒక రెండు జతల మీద వచ్చింది మొన్న వారేసిన. కానీ నేను ఐదు పది జతల బట్టలు కొనుక్కొచ్చిన నేను ఈడికి వచ్చినాక.
బట్టలు మొత్తం తెచ్చాను, మస్తు బట్టలు
మీకు పాటలకు వచ్చే ముంగట కూడా అది చచ్చిపోయే ముంగట డ్రెస్సులు చూడు, ఆ డ్రెస్సులన్నీ నేను కొనుక్కొచ్చిన డ్రెస్సులే.
నేను తెచ్చినాయి అవి, నేను తెచ్చినాయి.
కాదు, ఇప్పుడు మీరు ఇంత మంచిగా చూసుకున్నాం అన్నారు కదా, చచ్చిపోయినాక మీ పైకి వచ్చింది అంటే మీరే చంపేసినట్టు, అప్పుడు ఏమనిపించింది మీకు?
మేము మాకు బతకాలనిపిస్తలేదు సారు.
ఏం
మేము ఎంత మంచిగా చూసుకున్నాక కూడా ఎందుకు బతికి లాభము.
ఏంది కథ, మేము గింత మంచిగా చూసుకున్నాక గిట్ల చేసింది చేసినట్టు గిట్ల మా మీద మా మీద ఆరోపణ ఏంది, మేము చంపినామని అంటారు ఏంది, మేము ఇంతమంది చూసుకున్నాక గిట్ల మేము చంపినామంటారు, ఉల్టా వచ్చి ఇది ఏం మాట్లాడుతారో అర్థమవుతుంది మాకు. మేము చచ్చిపోయిన చచ్చిపోయిన తర్వాత మాకు ఎటు అర్థం కాలేదు సార్. మేము కనిపించాలి, మేము ఇంతమంది చూసుకున్నాక ఎందుకు చచ్చిపోయింది
అంటే ఎందుకు చచ్చిపోయిందో మీకు కూడా తెలియదు,
మాకు కూడా ఏం అర్థమే కాలేదు, మాకు అర్థమే కా ఇప్పుడు కూడా అర్థమవుతలేదు మాకు.
అర్థమైతలేదు. మీరే కాదు, అంటే శృతి పాటలు ఎంతమంది విన్నారో వాళ్ళందరికీ ఇదే క్వశ్చన్ మార్క్, అసలు శృతి ఎందుకు చచ్చిపోయింది అని.
అర్థం అర్థమవుతలేదు. బ్లడ్ ఎందుకంటే మా కొడుకు ఏమని అన్నాడేమంటే వాడు కూడా ఏమనలేదు.
సో ఇద్దరు ఎట్లుంటుండే ఇంట్లో?
వాస్తవానికి మంచిగానే ఉన్నారు, మంచిగానే ఉన్నారు వాళ్ళు కూడా ఏం అనుకోలేదు.
మస్తు ప్రేమ గురు సారు, మస్తు ప్రేమ గురు.
ఇద్దరు ఒక్కతే గిన్నెలు వేసుకొని తిందురు వచ్చి ఇంటికి మేము చూస్తూనే ఉన్నాం.
హ్మ్. ఎంతమంది పిల్లలు మీకు?
ఒక్కడే కొడుకు సార్.
ఒక్కడే కొడుకు సార్.
ఒక్కడే కొడుకు. సో ఒక్క కొడుకు పెళ్లి మంచిగా చేయాలని చెప్పేసి మీరే చేసారు.
మేమే చేసుకున్నాం.
సో అంటే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టలే అంటే మీరు ఏమైనా కాంప్రమైజ్ అయ్యారా? అంటే ఇన్ని పైసలు ఇవ్వండి అని అడిగిరా వాళ్ళు?
వాళ్ళు మామూలు అడగలే, పెద్ద మనుషులు పోయిర్రు ఏం తీర్మానం చేసుకొచ్చారు ఇక.
ఓకే.
ఆ తీర్మానం ప్రకారం మేము ఇక సరే మరి మీరు
అంటే తీర్మానం ఏమి ఏమనుకున్నారు?
వాళ్ళు జరిగినారంట సార్, వాళ్ళు అడిగినారంట, వాళ్ళకి ఛాన్స్ ఇచ్చి కేసు పెట్టుకుంటారా, ఏమన్నా కాంప్రమైజ్ ఇట్లా వస్తారా అని
ఉమ్. ఆ. ఆ.
అట్లా
వాళ్ళు నలుగురు పెద్ద మనుషులు వచ్చి వాళ్ళ సర్పంచ్ ఇట్లా వస్తాయంట అని చెప్పారు. డబ్బులే మాట్లాడదామని బయటకు పోయి మాట్లాడుకొని వచ్చి డబ్బుల కోసమే అని కూర్చొని మాట్లాడుతారు. పన్నెండు వరకు మాట్లాడుతారు నైట్ ఇది.
ఓకే. అంటే రాత్రి పన్నెండు గంటల వరకు.
రాత్రి పన్నెండు గంటల వరకు జరిగింది ఇది.
ఆహా, దాని తర్వాత పోస్ట్ మార్టం అయిందా?
తెల్లారైంది, తెల్లారైంది.
నెక్స్ట్ డే అయింది పోస్ట్ మార్టం. ఆ రోజు చేయలేదు,
ఆహా, ఓకే.
ఆ రోజు చేయలే, లేట్ అయిపోయింది
చేయమంటే వద్దు నైట్లో అని చెప్పేసి అన్నారు.
ఉమ్. అంటే ఎంత డిమాండ్ చేసిరంట పైసలు?
ఎనిమిది లక్షలు యాభై వేలు.
పది పది యాభై లక్షల వరకు నుంచి స్టార్ట్ అయింది అంట వాళ్ళు.
యాభై లక్షలు అడిగారు ఫస్ట్. ఉమ్.
యాభై లక్షల నుంచి స్టార్ట్ అవుతే ఏమన్నారు, తర్వాత నెక్స్ట్ పది పదిహేను అన్నట్టుగా అట్లా తీసుకొని వచ్చినారు. ఇక తీసుకొని వచ్చి లాస్ట్ ఐదు లక్షల వరకు అంటే ఐదు లక్షల వరకు మాకు వద్దు అని అంటే ఎనిమిది లక్షల యాభై వేల వరకు అంటే ఎనిమిది లక్షల యాభై వేలు మాట్లాడుకొని యాభై వేలు అప్పుడే ఇచ్చి
ఉమ్.
అప్పుడు.
వైట్ పేపర్ బాండ్ రాసుకున్నారు వాళ్ళు.
ఉమ్.
అదే నైట్ యాభై వేలు
ఎన్ని లక్షలు ఇచ్చిర్రు? యాభై వేలు ఇచ్చిర్రు ఆ రోజు, చావు రోజు మీరు.
యాభై వేలు యాభై వేలు ఆ రోజు చనిపోయిన రోజు యాభై వేలు తీసుకున్నారు.
ఆ సావు కూడా ఈ సారు ఇక్కడనే చేద్దుకుందాం అంటే వాళ్ళు రానియలే. మన ఇంటికాడ అది అయ్యింది ఇటే చేద్దాము అన్నట్టే మా మనసులో ఇంకా ఉంది. కానీ ఆ పోలీసు వాళ్ళు ఇట్లుండే అమ్మ ఆమె అంత సెలబ్రిటీగా ఇంత నీకు రానిస్తారా రానియరా అని వద్దన్నారు సార్. ఆ సావు కూడా మేము ఇక్కడనే చేసుకుందాం అనుకున్నాం.
అంటే మీరే చేసుకుందాం అనుకున్నారు చావు కూడా.
చేసుకుందాం అనుకున్నామా,
ఎట్లాగో డబ్బులు ఖర్చు అయినాయి కదా సార్,
ఏంది డబ్బులు ఖర్చు అయినాయి.
ఎట్లా డబ్బులు ఖర్చు అయినాయి కదా.
సావుకి ఎన్ని పైసలు ఇచ్చిర్రు మీరు?
యాభై వేలు ఇచ్చారు.
యాభై వేలు
యాభై వేలు ఇచ్చిర్రు. సో ఇంకెన్ని పైసలు ఇవ్వాలి వాళ్ళకి మీరు?
ఎనిమిది లక్షలు ఇవ్వాలి.
ఇంకా ఎనిమిది లక్షలు.
ఎనిమిది లక్షలు ఇవ్వాలి. మీరు ఒప్పుకున్నారా ఎనిమిది లక్షలు ఇవ్వనీకి? వాళ్ళు తీసుకొని ఒప్పుకున్నారా?
ఒప్పుకున్నాం సార్.
ఒప్పుకోరు
ఒప్పుకున్నారు.
ఒప్పుకోరు సార్, ఒప్పుకోరు.
అంటే శృతి అంటే ప్రాణం విలువ ఎనిమిది లక్షలు యాభై వేలు.
అంటే చేసింది కదా సార్. ఇప్పుడు మనం మనం కా సరే కేసు పెట్టమంటే కేసు వాళ్ళు వాళ్ళ వాళ్ళకి అడిగిన మాటలే కదా ఇవన్నీ.
ఆ.
వాళ్ళ తండ్రి వాళ్ళ బావ ఉన్నారు కదా, వాళ్ళన్న మాటలే కదా ఇవి.
ఉమ్. ఉమ్.
మనం ఏదో ఆమె చచ్చి ఆమె చంపేసిన మేము డబ్బులు ఇస్తామన్నట్టు కాదు కదా సార్.
ఉమ్.
వాంటెడ్లో ఏదో కావాల్సుకుని అదే జరిగిపోయింది, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయిన విషయం అది.
ఉమ్.
దానికోసం ఏం చేస్తాం, ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి మనం? వాళ్ళ అన్న మాటలు మనం
సరే, మీతోటి కూడా నేను కొద్దిగా మాట్లాడతా వీళ్ళతో మాట్లాడినాక, ఎందుకంటే వీళ్ళు చదువుకోలేరు కాబట్టి అంటే ఎక్కువ మాట్లాడలేకపోతున్నారు. అంటే శృతికి కాలు కడిగిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు, సో వాళ్ళతో కూడా మాట్లాడిపిస్తా కొద్దిసేపు అయిన తర్వాత. అయితే ఇప్పుడు మీరు ఎనిమిది లక్షల యాభై వేలకు కాంప్రమైజ్ అయ్యారు వాళ్ళు. ఎనిమిది లక్షల యాభై వేలు తీసుకొని మీ పైన కేసు ఏం పెట్టలే, అంతేనా?
పెట్టలేదు
సో అంటే మీరేమని చెప్తున్నారు, చావుకు కారణం మాత్రం వాళ్ళ ఇంటోళ్ళే,
వాళ్ళు డిమాండ్ చేశారు, వాళ్ళ చేసి
వాళ్ళే వాళ్ళే
వాళ్ళే.
వాళ్ళే చేసిర్రు,
నైంటీ పర్సెంట్
వాళ్ళు డిమాండ్ చేసి
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళే.
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళే మొత్తం.
ఉమ్.
సో వాళ్ళ నాన్న మాత్రం కట్నం కట్నం ఇవ్వలేరని చెప్పి చంపేసిరు అని చెప్పేసి వాళ్ళ నాన్న మాట్లాడాడు.
మేము ఎప్పుడు అట్లా అనలేదు సార్, మీరే అర్థం చేసుకోండి సార్.
మీకు కట్నానికి ఆశపడలేదు
మేము అట్లా చేసేటోళ్ళం అయితే పది లక్షలు పెట్టి పెళ్ళి ఎందుకు చేస్తాం?
పది వెయ్యి ఇస్తాం వచ్చి కట్నం తీసుకుంటాము.
మేము.
మీరు ఒక్క
పెళ్ళికి పది లక్షలనియా?
కాదు సార్,
ఎంత ఘనంగా చేసినామో,
పది లక్షలు అయింది. ఇంకా కొంతమందికి ఏమీ ఇవ్వలే, పైసలు ఇవ్వలే ఇంకా.
ఎంత ఘనంగా చేసినామో మీరు చూ మీరే అట్లా ఫోటోలలో చూసుకోరు సార్.
అంత గ్రాండ్గా చేసినాం పెళ్ళి,
మేము కాదంటే
మంచి గ్రాండ్గా చేసుకున్నాం పెళ్ళి. వాళ్ళు చేయలేదు.
యాభై వేలు మీరే ఇచ్చిరా? ఎవరి చేతికి ఇచ్చిర్రు మీరు?
పెద్ద మనిషి
వాళ్ళ వాళ్ళ పెద్ద సర్పంచ్కి
అంటే మీ పెద్ద మనుషులు వాళ్ళ పెద్ద మనుషులకు ఇచ్చారు. ఇప్పుడు దయాకర్ పరిస్థితి ఎట్లుంది, మీ కొడుకు పరిస్థితి?
దయాకర్ పరిస్థితి ఆడు ఎట్లా కోలుకుంటాడో కోలుకుంటాడో కోలుకోడో కూడా మాకు ఏం అర్థమవుతలేదు సార్.
తింటలేడు, ఏం లేదు. తింటలేడు ఇప్పటికీ, అన్నం లేదు, ఏం లేదు. ఎవరైనా వచ్చి ఎప్పుడప్పుడు వాళ్ళు వచ్చి బతిలాడితే గట్లే ఏం చేస్తే తిన్నట్టు చేస్తుండు కానీ తింటలేడు.
కాస్ట్ మీరు ఇప్పుడు శృతిది చివరి చూపు ఎప్పుడు చూసిరు మీరు? శృతిని ఎప్పుడు చూసిరు? దినాలకు పోయేటప్పుడు
దీనివల్ల పోయేట
దినాల బయట దినాల బయట
బ్రతుకున్నప్పుడు చూసిరు. బాడీని చచ్చిపోయేటప్పుడు, చచ్చిపోయిన తర్వాత సావుకి
అయ్యో చూసినాం సారు, ఈడ బండ పెట్టినప్పుడు చూసి అంత
వచ్చాం,
మేము ఈడనే వండ పెట్టుకున్నాం, ఆమె పీట మీద వండ పెట్టుకున్నాం.
అయినాకనే ఈ దాని మీదనే వండబెట్టిర్రు, దీని మీదకెళ్ళే తీసుకొని పోయారు.
నేను వండబెట్టుకున్నాం.
మీరు సావుకి ఎందుకు రాలే?
గిట్లా ఈ ఆరోపణల
నాలుగు రోజులు
రాలే, పిఎస్
వల్ల నేను రాలేదు సారు.
పిఎస్లో ఉంది.
ఓకే.
పిఎస్ ఉన్నాం కదా సార్ మేము.
పోలీసు వాళ్ళు పట్టుకుపోయారు.
సారు సారు ఎస్ఐ ఏమన్నా అంటే మీరు ఏడుకోవద్దు, చక్కగా స్టేషన్ కాడ స్టేషన్గా తీసుకోండి, సారే తీసుకోండి.
అట్లా తీసుకొని మేము ఆమె చూడొద్దని ఇష్టమా సార్ మాకు? ఎంత ప్రేమనో ఆ ప్రేమ అంతా ఎటు పంచిపోయిందో.
ఎందుకంటే వాళ్ళు కోపం ఉండొచ్చు, ఇట్లా ఉండొచ్చు, అట్లా ఉండొచ్చు, అవి ఇప్పుడు వద్దు బయటికి వెళ్ళే అవసరం లేదని మమ్మల్ని సారు తీసుకెళ్ళాడు మమ్మల్ని.
శృతి ఇంట్లో పాటలు పాడుతున్నానా మీతోటి కూర్చున్నప్పుడు?
ఉమ్.
ఎగురుతూనే ఉండు పాడుతూనే ఉండు.
పాటలు పాడుకో, ఆమెనే పాడుకుని ఆడ కూర్చొని బంగులెక్కు
బంగ్లే బంగ్లేకి పాట ఎగురుతూనే ఉండు బంగ్ల మీద.
బంగుల మీద పాటలు పాడుకోను.
మాకు నెల రోజులకే అసలు మరవ బుద్ధి అవుతలేదు. అది ఇంట్లో తిరిగినట్టే ఇంట్లో మేసినట్టే అనిపిస్తుంది సార్. అట్లా అని పాడుకుంటా తిరిగేది.
వచ్చింది మాకు నెలకే, కానీ మాకు నెలకే మాకు ఇప్పుడు పదేళ్ళ నరకం చూపించిపోయినట్టు అనిపిస్తుంది మాకు. మేము ఎట్లా మర్చిపోతామో మాకే అర్థమవుతలేదు మాకు. అంత ప్రేమగా చూసినాం సార్ మేము ఇక్కడ. మేము ఏం చెప్పాలి, చెప్పాలంటే కూడా
కానీ అంటే ఎందుకు చచ్చిపోయింది అసలు? ఇప్పుడు ఎట్లాగో ఇంట్లో నుంచి వచ్చేసింది, మీరు మంచిగా చూసుకుంటున్నప్పుడు మీతోటి ఉండొచ్చు కదా.
అదే వచ్చి పడ్డది సార్ మాకు. ఎందుకు చచ్చిపోయింది పాపం పోరి, మనం ఎంత మంచిగా చూసుకుంటే అని ఇదే వెళ్ళిపోగలను అని పరిశాన్ అయిపోతుంది సార్.
కాకుండా వెళ్ళిపోనుండే, మనం కాకుండా వెళ్ళిపోనుండే.
సో అంటే వాళ్ళు బాధపడుతున్నారు, ఎక్కువ మాట్లాడలేకపోతున్నారు కాబట్టి. సో అంటే శృతి కాలు ఎవరికి అడిగిరో వాళ్ళతోటి, అట్లాగో ఈడ ఒక వాళ్ళ అంటే దయాకర్ వాళ్ళ బంధువులు ఇక్కడ ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడతారంట. సో వాళ్ళతో కూడా మాట్లాడిపిద్దాం. అంటే అంటే శృతి ఎట్లా చనిపోయిందో ఎవ్వరికి తెలియదు ఇప్పటికి కూడా, క్వశ్చన్ మార్కే. బట్ అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే శృతి కాలు కడిగిన వాళ్ళ దగ్గర ఏదో ప్రూఫ్స్ ఉన్నాయంట. సో వాళ్ళు చూపిస్తున్నారు, ఒకసారి మనం వాళ్ళతో మాట్లాడదాం. సో తిన్నారా, ఏమన్నా తిన్నారా మీరు?
ఉంటలేదు సార్ మాకు, వంట కూడా లేదు ఇంతవరకు.
నాకు అది తిండి అనిపిస్తలేదు, ఏది అనిపిస్తలేదు సార్.
ఎవరన్నా గట్లనే నిన్న దాకా మా బిడ్డ ఉండే ఇంత ఒకసారి అంటే బిడ్డ బిడ్డ అయినా పోరాడానికి కడుపులోకి ఏం పోయిస్తలేదు.
వాళ్ళు ముగ్గురే సార్ సార్. బుడ్డపల్ల సావు కారణం వాళ్ళే, ఎవ్వరు కాదు.
ఉమ్.
ఎవ్వరినన్నా ఇది కరెక్ట్ కాదు. వాళ్ళు ముగ్గురు, అక్క, బావ, తండ్రి, వీళ్ళు ముగ్గురు హండ్రెడ్ పర్సెంట్
రాకపోవు శృతి ఇంత దూరం లగ్గం టైం దాకా ఉండు, కానీ నీకు ఈ కడుపు తీసేసి దయా కొడుకు పెళ్ళి వద్దు.
రైట్.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్
అని వాళ్ళ అక్క బాధించింది సార్.
వద్దు.
అంటే ఇప్పుడు ఆ శృతి చావుకు కారణం ఎవరు అంటే ఎవరి పేరు చెప్తారు?
అక్క అక్క
వాళ్ళే ముగ్గురే.
ఎవరెవరు?
వాళ్ళ వాళ్ళ అక్క, వాళ్ళ బావ, వాళ్ళ నా వాళ్ళ డాడీ.
ఆ. వాళ్ళు ముగ్గురు.
నేను ఎక్కడైనా చెప్తా ఈ విషయం.
ఇక ఏ ఫోన్లలో ఏం పెట్టుకుందాం మాకు తెలియదు సార్. వాళ్ళ మాటల ఫోన్లలో మాటలతో అయితే
వాళ్ళు మా
కాదు
మాకు
ఫోన్
సారు, ఆమె పెట్టింది మా వద్ద తప్పు ఉంటే ఆ ఫోన్లో మీరే చూసి న్యాయం చేయరు.
సరే, ఒక క్వశ్చన్ అడుగుతాం మిమ్మల్ని, లాస్ట్ క్వశ్చన్.
సార్.
ఆడు ఆడు
మీరు ఎనిమిది లక్షల యాభై వేలు ఇయ్యనీకి ఒప్పుకున్నారు, మీ తప్పు లేనిది మీరు ఎందుకు ఒప్పుకున్నారు?
అంతే సార్.
మరి ఏం చేస్తారు మరి?
ఇట్లా ఉన్నాక ఏం చెప్పనీకు
ఏం చేయాలి సార్, మాకు తప్పు జరిగింది మా ఇంట్లో ఇంకే
మేము మా మమ్మల్ని ఏం అడగలేదుగా.
ఉమ్?
ఇప్పుడు ఆడ కేసు కేసుకు పోతారా, పైసలు కడతారా? కేసుకు పో అంటే మేము అనుకుని ఇప్పుడు కేసుకు ముగ్గురం పోతాం, కేసుకు జైలుకు పోతాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
మమ్మల్ని ఎవరు పిలుచుకొస్తారు మళ్ళా?
ఉమ్. కానీ మీరు తప్పు చేసినట్టు లేదు కదా శిక్ష పడనీకే.
ఉన్నోళ్ళము లేదు లేదు గట్లే పడితే చెప్పలేము కదా.
లేదు. కానీ ఇప్పుడు ఆమె చ ఆమె చచ్చిపోయింది కదా సారు, ఆ మార్కు అయినా మేము తప్పు పడవలసి వస్తుంది.
ఆ.
ఇప్పుడు నా ఇంటికన్నా అయ్యింది, నా ఇంటికన్నా
సరే ఆ విధంగా రుణమన్నా తీసుకుందాం అనుకున్నాం సార్ మేము.
ఉమ్.
దండు ఒప్పుకోవడం కారణం ఏంటంటే మా ఇంటికి వచ్చినందుకన్నా మేము ఆ పుణ్యమన్నా
ఉమ్.
ఆ ఉందని మోసినట్టు
ఆ పైసలు ఇచ్చి అయిందే పడ్డా సరే మా మీద ఆ డబ్బులు ఇచ్చి అయినా ఆ పూర్వ రుణం తీసుకుందాం అనుకున్నాం సార్. బుడ్డ బుడ్డ రుణం తీసుకుందాం మరి ఏమని అనుకోరు సార్ ఇక ఇంతవరకు అయితే మాకు తెలుసు.
ఉమ్.
ఎందుకంటే మా
దేవునికి తెలుసు. కానీ మా బాధ ఇప్పుడు ఎవరు నమ్మేటట్టు లేరు కదా సార్. నమ్ముతారా?
ఉమ్.
మేము మా కళ్ళల్లో మెరిసినట్టే ఉంది సార్. ఇప్పటికి కూడా ఏం ఏం చెప్పలేకపోతున్నాం సార్ మేము. ఏం చెప్పాలి చెప్పు? ఇంట్లో తిరిగినట్టు అనిపిస్తుంది మాకు. ఏం చెప్పాలి మాకు ఏం అర్థమవుతలేదు సార్
అన్నం వండుకుంటూ పాట పాడుతూనే ఉండు.
ఉమ్. సరే, ఇప్పుడు ఇక్కడ ఒక బామ్మ ఉంది, ఆ బామ్మతో మాట్లాడిపిద్దాం.
మాకు.